హైదరాబాద్ రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా శనివారం హైదరాబాద్లో నల్గొండ జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ రెండు వేల ఇరవై నాలుగు డైరీ క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి టీఎన్జీఓస్ యూనియన్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా సూచించారు.
హైదరాబాద్లో రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా శనివారం హైదరాబాద్లో నల్గొండ జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ రెండు వేల ఇరవై నాలుగు డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి టీఎన్జీఓస్ యూనియన్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా సూచించారు తీసుకురావాల్సిందిగా సూచించారు. ప్రభుత్వ పథకాలను ప్రతి పేదవాడికి చేరే విధంగా కృషి చేయాలని చెప్పారు. మా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ ప్రెసిడెంట్ నాగెళ్ల మురళి గత తొమ్మిదేండ్లలో ఒకటో తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడలేదని, కానీ మా రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తొంభై రోజుల్లో కాకముందే మార్చి నెలలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు నాడు జీతాలు వారి వారి అకౌంట్లో జమ చేయబడిందని, అందుకు మినిస్టర్ మరియు ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో ప్రభుత్వ ఉద్యోగుల సహకారం ఉంది, కావున ఉద్యోగస్తులకు అండగా ఉంటుందని తెలియజేశారు. మన మినిస్టర్ టీఎన్జీఓస్ నల్గొండలో గల భవనముకు పూర్తి చేయుటకు పూర్తిగా సహకరిస్తారని పూజ్యులు పెద్దలు మన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలియజేశారు. అందుకు ఉద్యోగ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abagoni Ramesh, T N G O S మాజీ అధ్యక్షులు ఏడుదొడ్ల వెంకట్రామరెడ్డి, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు నాగిళ్ల మురళి, బేజాల శేఖర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు, వివిధ తాలూకా అధ్యక్ష కార్యదర్శులు, వివిధ ఫోరం అధ్యక్ష కార్యదర్శులు మరియు నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు భిక్షం, అంగన్వాడీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు, ఆశా కార్యకర్తల యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు మరియు పెద్ద సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.